ఎమ్మెల్యే గారు ఏం చెప్తారంటే, ఇంతకుముందు ఉన్నట్టు ఎమ్మెల్యే లెక్క కాదు ఎమ్మెల్యే. మన ఎమ్మెల్యే ఎట్లున్నాడంటే, ఏదైతే ఊళ్ళో నిజంగానే ప్రాబ్లం ఉన్నదో, ఇప్పుడు మీరు ఏదో రోడ్ చెప్తున్నారు, అది కొన్ని కొంతమంది పొలాలకి వెళ్ళి పోవాలి, అది సాధ్యం కాని పని. మీరు అందరు కలిసి మాట్లాడుకొని చేసుకునే పని. అసలు దానికి ఏమంటారు, మనం సార్తో చెప్పారంటే సార్ని కూడా తిడతారు, ఏ నువ్వు అట్లట్టే చేస్తావు అని సార్ని తిడతారు. అసలు కాకుండా న్యాయమైన ఇది ఒకటి మీరు కాలువ చెప్పారు,
ఇప్పుడు మాది ఇక్కడ స్తంభాలు లేవు. ముప్పై ఏళ్ళు అవుతుంది ఇల్లు కట్టి.
రైట్. ఈ ఈ స్తంభం చెప్పినావు, ఈ రవి ఏ రాసుకోవాలి, ఈ ఈ స్తంభం చెప్పినావు, ఈ స్తంభం ఈ స్తంభం దిగో గవర్నమెంట్తో అయ్యే పని ఇమీడియట్గా పని అయిపోతుంది.
స్తంభం లేదు, మోరు లేదు. ముప్పై ఏళ్ళు అవుతుంది ఇల్లు కట్టి.
ఇది మంచి పని, ఇది మంచి ఇది మంచి మాట.
కానీ ఇప్పుడు రేషన్ కార్డు లోన్ ఉన్నదే కట్టించి మాఫీ చేస్తాను అన్నాడు.
కాపు లోన్ నేను ఒకటి అడుగుతా తల్లి, గవర్నమెంట్ దగ్గర లక్ష తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల వరకు మాఫీ అయింది అంటే రూపాయి కాడ ఎంత పోతారా ప్రభుత్వం? మాఫీ అయింది రూపాయి కానీ ఎంత పోరు కదా. ఆ రెండు లక్షలు ఉన్న వాళ్ళు కూడా అందరిది చెక్ చేసుకుంటున్నారు, ఎట్లుంది ఏం సంగతి. ఏం ఆశన్న ఎన్నిసార్లు పోయినా మనం బ్యాంకులకు, అంజాన ఎన్నిసార్లు పోయినాం, శివన్న ఎన్నిసార్లు పోయినా మన బ్యాంకు.
ఆ, ఇప్పుడు ఎక్కువ కట్టాలండి కదా, ఎక్కువ కట్టాలి, కట్టిన మాఫీ అవుతుందా?
నేను ఏమంటున్నా తల్లి, మీ అందరి కూడా అందరు కూడా చెక్ చేస్తున్నారు. మీ అందరిది ఎవరు కరెక్ట్ ఉన్నారు, ఎవరు ఏమంటారు రేషన్ కార్డుతో ఉన్నారు, ఎట్లున్నారు ఏం సంగతి అని మొత్తం అవన్నీ చూసుకుంటున్నారు. అవి చూసుకొని చేస్తారు.
ఆ, ఎక్కువ కట్టాలి, కట్టి మాఫీ చేస్తాను అన్నారు అప్పుడు ఫస్ట్.
నీకు కట్టమని చెప్పిరా అన్నారు కదా. నేను ఒకటే అడుగుతా, ఓలన్నా చెప్పిరా గవర్నమెంట్ ఆఫీసర్ వచ్చి నువ్వు పైన పైన కట్టమని చెప్పిరా? నేను ఏమంటా అయితే నేను ఏమంటున్నా, మీరు అందరు ఏం చేస్తారు అంటే పక్కన వాళ్ళు ఆలోచనలు ఏం చేస్తారంటే ఉంటా మనకు బద్దం చేస్తా ఉంటారు. ఇవన్నీ ఏం లేవు.